Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నా ప్రియులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు గడిచినటువంటి దినమంతా తన యొక్క అపారమైనటువంటి కృపలో క్షేమంగా కాపాడి మరి ఈ దినం మరొక దినము మనకు కృపావరముగా దేవుడు మనకు అనుగ్రహించి ఈ దినమంతా ఆయన యొక్క రెక్కల చాటున మనల్ని భద్రపరచును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేస్తుందాం. ఆదికాండం సారీ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతాను. మీరు జాగ్రత్తగా ఆలకించగలరని సవినయంగా తెలియజేస్తున్నాను. అపోస్తుడైన పౌలు గారు హెబ్రీ సంఘానికి రాస్తున్నటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనైన ప్రదేశమునకు బయలువెళ్ళెను, మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలువెళ్ళెను. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి దేవుని మాటకు లోబడి, పిలుపుకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనైనటువంటి ఆ దేశానికి బయలుదేరి వెళ్ళినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. వాస్తవానికి మనం గమనించినట్లయితే అక్కడ చక్కటి మాట, ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగకయే బయలు వెళ్ళెను అనే మాట మనం గమనిస్తున్నాం. మరి దేవుని బిడ్డలారా, ఎక్కడైనా మనం ఒక ప్రయాణానికి పూనుకున్నప్పుడు, ఒక గమ్యానికి వెళ్ళాలని ఆలోచన చేసినప్పుడు ఆ గమ్యానికి ఎలా వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి, ఏ రీతిగా వెళ్ళాలి, వెళ్తే ఏ మార్గం దగ్గర, ఒకవేళ ఏ మార్గం వైపు వెళ్తే మనకు అన్ని అనుకూలతలు ఉంటాయో ఉండవో అని అనేక రకాలుగా మనం విచారణ చేసి మన యొక్క గమ్యాన్ని మనం కొనసాగిస్తాం. కానీ ఇక్కడ తెలియజేస్తున్న మాట ఏమిటంటే, ఎక్కడికి వెళ్ళాలో తెలియకనే తన యొక్క విశ్వాస జీవితాన్ని ప్రారంభించాడంట అబ్రహాం గారు. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, దేవుడైతే పిలిచాడు, పిలుపు ఎతికినటువంటి ఆ పిలుపుని, ఆ ఏర్పాటుని నిశ్చయం చేసుకొని నా దేవుడు నన్ను పిలిచాడు, నన్ను నీ దేశం వదిలిపెట్టురా అని చెప్పేసి దేవుడు సెలవిచ్చాడు, కాబట్టి నేను వెంటనే బయలుదేరాలి అని చెప్పి నేను వెళ్తున్నటువంటి మార్గం ఎలా ఉంటుందో, ఒకవేళ ఏ ప్రాంతానికి నన్ను వెళ్ళమన్నాడో ఆ ప్రాంతంలో నేను నా కుటుంబాన్ని, నా పిల్లల్ని, నా యొక్క భార్యని, నా యొక్క సమస్తాన్ని తీసుకొని వెళ్తున్నాను కదా, నాకు కలిగినది అంతా తీసుకొని వెళ్తున్నాను కదా, మరి నా యొక్క ప్రయాణంలో నేను ఏ మార్గం గుండా వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, అసలు నా దేవుడు ఎక్కడికి రమ్మన్నాడు ఏమిటి అని ఇవేమీ ఆలోచన చేయకుండా అబ్రహాము ఒకే ఒక్క ఆధారం మీద, ఏమిటా ఆ ఆధారం అంటే విశ్వాసం. విశ్వాసము ద్వారా ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే తన యొక్క ప్రయాణాన్ని ప్రారంభించాడంట. ఆదికాండము పన్నెండవ అధ్యాయం ప్రారంభంలో మనం చదివినట్లయితే ఆ పన్నెండవ అధ్యాయ ప్రారంభంలో దేవుడు అబ్రహాముని పిలిచినటువంటి ఆ మాటని మనం చూస్తుంటాం. ఆదికాండం పన్నెండవ అధ్యాయం మొదటి మూడు వచనాలు నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. మొదటి నాలుగు వచనాలు. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రాహాము తనగా యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. చూడండి, ఇక్కడ దేవుడు పలానా దేశానికి వెళ్ళు అని చెప్పడం లేదు, నువ్వు పలానా దేశానికి బయలుదేరి వెళ్ళు అని చెప్పడం లేదు. వాస్తవానికి మనం యాకోబుని పిలిచినప్పుడు యాకోబుతో దేవుడు చెప్పిన, మోషేని పిలిచినప్పుడు మోషేతో చెప్పిన మాట ఏంటంటే నీవు ఐగుప్తుకు బయలుదేరి వెళ్ళు అని ఒక మార్గాన్ని మోషేకి నిర్దే నిర్ధారణ చేశాడు. కొంతమంది భక్తుల జీవితంలో మనం గమనించినట్లయితే నువ్వు పలానా ప్రాంతానికి వెళ్ళు అని దేవుడు పర్టికులర్గా ఒక ప్రాంతాన్ని వాళ్ళకు చూపించి ఆ ప్రాంతానికి వెళ్ళండి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రదేశంకి వెళ్ళి మీరు సువార్త ప్రకటించండి, నా ప్రజలను విడిపించండి ప్రత్యేకంగా కొంతమంది దైవ సేవకులకి దేవుడు ప్రత్యేకమైనటువంటి ఆ మాటను తెలియజేసి వారిని పంపిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ అబ్రాహామును పిలిచినప్పుడు నేను నీకు చూపించు దేశానికి వెళ్ళు అంటున్నాడు. అంటే ఆ దేశం ఎలా ఉందో కూడా అబ్రాహాముకు అక్కడ చూపించలేదు. ఆ దేశం ఎలా ఉందో కూడా అబ్రాహాముకు తెలియదు. అబ్రాహాముకు తెలియదు. నేను నీతో చెప్పిన ఆ దేశానికి నువ్వు బయలుదేరి వెళ్ళు, నేను నీకు చూపించే దేశానికి నువ్వు బయలుదేరి వెళ్ళు, నీ బంధువుల యొద్ద నుండి బయలుదేరి వెళ్ళు, నువ్వు వెళుతున్నటువంటి దేశంలో ఎవరైతే నిన్ను ఆశీర్వదిస్తారో నేను వారిని ఆశీర్వదిస్తాను, ఎవరైతే నిన్ను శపిస్తారో నేను వారిని శపిస్తాను అని చెప్తూ నాలుగో మాటలు చూసినట్లయితే యెహోవా అతనితో చెప్పిన ప్రకారముగా అబ్రహాము బయలుదేరి వెళ్ళెను.
నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళు అన్నాడు. కానీ ఆ దేశం పేరు చెప్పలేదు, ఆ దేశం ఎలా ఉంటుందో చెప్పలేదు, ఎక్కడ ఉంటుందో చెప్పలేదు, ఏ ప్రాంతంలో ఉంటుందో చెప్పలేదు. ఇప్పుడు అబ్రహాం ఒక్కడే కాదు కదా, అబ్రహాం భార్య కూడా అబ్రహాంతో పాటు జీవనం చేస్తుంది. ఇప్పుడు అబ్రహాం బయలుదేరుతుంటే అబ్రహాం భార్య అడగాలి, ఏమయ్యా మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఏ ప్రాంతానికి వెళ్తున్నాం, నీ దేవుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళమని చెప్పాడు అని అబ్రహాం భార్య కూడా అడగాలి. కానీ అబ్రహాం భార్య కూడా ఏం అడగట్లేదు. భర్త ఎక్కడికి వెళ్ళాలనుకుంటే భర్త అడుగుజాడల్లోనే భార్య కూడా శారమ్మ కూడా వెళ్ళాలని తీర్మానం చేసుకుంది. ఎందుకంటే దేవుడు చెప్పినటువంటి ఏ మాటనైనా సరే అబ్రహాము ధిక్కరించినటువంటి అనుభవాలు మనం ఎక్కడ కూడా బైబిల్ గ్రంథంలో చూడము. దేవుడు చెప్పినటువంటి ఏ మాటను కూడా అతిక్రమించినటువంటి అనుభవాల్లో అబ్రహాము నడిపించబడలేదు. అందుకనే అబ్రహాముకున్నటువంటి పేరేమిటంటే విశ్వాసులకు తండ్రి అని. విశ్వాసులకు తండ్రి, నీ ద్వారా అనేక జనులను నేను ఆశీర్వదిస్తానని అబ్రహాముతో వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినటువంటి దేవుడు అయి ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏ దేశం వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో సరైనటువంటి గమ్యం ఏమిటో గురి ఏమిటో తెలియకుండానే విశ్వాసము ద్వారా కేవలము తన యొక్క కుటుంబాన్ని తీసుకొని అబ్రహాం బయలుదేరాడంటే అబ్రహాం యొక్క విశ్వాసం ఎంత గొప్పదో తెలుసా? ఏమీ లేని చోట తన యొక్క జీవితాన్ని వెళ్ళి నడిపించుకోవటం అంటే కొంత సాహసంతో కూడినటువంటి పని అని మనం నిర్ణయించుకోవాలి. ఇది చూడండి, ఈ రోజున సగటున ప్రతి మనుషుడు ఏం ఆలోచన చేస్తుంటాడంటే, నాకు పలానా ప్రాంతానికి వెళ్తే అన్ని వనరులు పుష్కలంగా ఉంటాయో ఉండవో, నేను ఏ ప్రాంతానికైనా వెళ్తుంటే ఆ ప్రాంతంలో నాకు తాగునీళ్ళు ఉంటాయో ఉండవో, నేను జీవించడానికి తగిన వసతులు ఉంటాయో ఉండవో, నాకు నేను నా భార్య నా పిల్లలు కలిసి ఉండడానికి కావలసినటువంటి వనరులు పుష్కలంగా ఉంటాయో ఉండవో, ఒకవేళ నేను అక్కడ కరువుతో బ్రతకాలేమో, నేను ఒకవేళ అక్కడ ఇబ్బందితో బ్రతకాలేమో, లేకపోతే అక్కడ ఒకవేళ ఎవరైనా అడుక్కొని తినాలేమో అని అనేక రకాలుగా మనం ఆలోచన చేస్తుంటాం. కానీ ఏమీ లేనటువంటి నిస్సహాయ స్థితిలో కూడా, ఏమీ లేనటువంటి స్థితిలో అసలు ఆ దేశం ఎలా ఉంటుందో, ఆ దేశం యొక్క భవిష్యత్తు ఏంటో, ఆ దేశం యొక్క పుట్టుపూర్వోత్తరాలు ఏమిటో తెలియకుండానే అబ్రహాము తను తన కుటుంబాన్ని తీసుకొని బయలుదేరుతున్నాడంటే అబ్రహాము యొక్క విశ్వాసం ఎంత గొప్పదో చూడండి ప్రియ దేవుని బిడ్డ. సగటున సర్వ సమాజంలో ప్రస్తుత మానవుడు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఆ దేశం గురించి ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి ఆ దేశంలో అన్ని వనరులు అనుకూలంగా ఉంటాయో ఉండవో, తను తన కుటుంబం బ్రతకడానికి అన్ని వనరులు అనుకూలంగా ఉంటాయో ఉండవో అని ఆలోచన చేసి మరి బయలుదేరుతున్నారే. ఆనాడు మరి అబ్రహాం ఆ రీతిగా బయలుదేరాలనుకుంటే అబ్రహాం భవిష్యత్తు ఏమైంది? నా ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, అబ్రహాములో ఉన్నటువంటి విశ్వాసం ఈ రోజున మనలో లేశ మాత్రమైనా లేదని చెప్పడంలో ఎంత మాత్రం సందేహం లేదు. ఈ రోజున మనం ఒక ఏదైనా ఏదైనా ఒక కరువు ప్రాంతానికి వెళ్ళి దేవుని పరిచయం చేయమంటే సేవ చేయగలమా? చేయలేము. లేకపోతే ఏదైనా ఆ అన్ని అనేక అడ్డంకులు ఎదురు ఎదురవుతున్న ఆ ప్రాంతీయ ప్రదేశాలకు వెళ్ళి దేవుని పరిచర్య చేయమంటే, అమ్మో అక్కడ ఒకవేళ ఎవరైనా మమ్మల్ని చూస్తే చంపేస్తారేమో అని, దౌర్బల్యమైనటువంటి సేవ మేము చేయలేము అని అన్ని వనరులు పుష్కలంగా ఉన్న చోట అందలమెక్కి కూర్చున్నటువంటి ఆస్కారాలు ఎన్నో మన జీవితాలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. నా ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఏమి లేని నిస్సహాయ స్థితిలో కూడా అసలు ఎక్కడికి వెళ్ళాలో, తన గమ్యం ఏమిటో గురేమిటో కూడా తెలియనటువంటి అబ్రహాము దేవుడు మాట చెప్పగానే వెంటనే లేచి బయలుదేరి వెళ్తున్నాడు. అబ్రహాము యొక్క విశ్వాసాన్ని చూడండి. అందుకనే అదే హెబ్రీ పత్రికలు మనం చూసినట్లయితే ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. అదే పదకొండవ అధ్యాయం పదకొండవ అధ్యాయం పదవ వచనం చూసినట్లయితే, ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులుగా ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూస్తూ ఉండెను. చూసారా, అబ్రహాము దేని కొరకు తన ప్రయాణాన్ని ప్రారంభించాడంటే పునాదులు కలిగినటువంటి పట్టణం కొరకు. దేని కొరకు తన విశ్వాస జీవితాన్ని ప్రారంభించాడంటే పునాదులు కలిగినటువంటి ఆ పట్టణం కొరకు. ఆ పట్టణం ఎలాంటిది? పన్నెండు గుమ్మాలతో కట్టబడింది. అనేకులు పరిశుద్ధులు దేవదూతలతో కూడి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కూర్చొని ఆయన ఆరాధించబడుతున్నటువంటి ఆ పట్టణం అదే యెరూషలేము అనేటువంటి పట్టణం. ఆ యెరూషలేము అనేటువంటి పట్టణం ఈ రోజున మన కొరకు సిద్ధపరచబడి ఉంది. ఆ యెరూషలేము అనేటువంటి పట్టణం కొరకు మనం సిద్ధపరచబడి మనము కూడా అదే విశ్వాసంతో, అబ్రహాం కలిగినటువంటి విశ్వాసంతో మనం ఈ రోజున యేసు ప్రభు వారిని వెంబడించినటువంటి వారమైతే ఆ పునాదులు కలిగినటువంటి పట్టణంలో మనం కూడా ధైర్యంగా వెళ్ళి ఆ పునాదులు కలిగినటువంటి పట్టణంలో అబ్రహాము ఒడిలో కూర్చోగలిగేటువంటి ఆ మంచి అనుభవాన్ని దేవుడు మనకిస్తున్నాడు ఈ దినాన. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఆలోచన చేయండి. దినాన మనం చేస్తున్నటువంటి సేవా పరిచర్యలో, లేకపోతే మనం జీవిస్తున్నటువంటి విశ్వాస జీవితంలో ఏ ప్రాంతంలోనైనా కూడా మనకు అన్ని వనరులు ఉంటేనే మనం అక్కడ సామరస్యంగా చక్కగా సేవ చేయగలుగుతాం. ఒకవేళ మనం గడ్డు పరిస్థితులు, ఏమైనా కఠినమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాలని ఎదుర్కొన్నప్పటికీ కూడా మనసులో సందేహంతో కూడినటువంటి అనుభవాలతో మనం నడిపించబడుతుంటాం. ఎందుకు మాకు ఈ దౌర్భాగ్యమైన బ్రతుకు, ఎందుకు మాకు ఈ దుర్బల దుర్భరమైనటువంటి జీవితం, ఎందుకు మా యొక్క ఈ పరిస్థితులు మాకు ఎందుకు అని అనేక రకాలుగా మనం ఆలోచన చేస్తుంటాం. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏమీ లేని చోట ఏమీ లేని చోట నిస్సహాయ స్థితిలో సహాయకుడైనటువంటి దేవుని మీద ఆధారపడి, నిస్సహాయతలో దేవుని మీద ఆధారపడి ఏమీ లేని చోట అన్ని ఎదురు చూడటమే దేవుని ఎడల కలిగినటువంటి విశ్వాసము. ఏమీ లేనిటువంటి నిస్సహాయ పరిస్థితుల్లో అసలు ఆ దేశం ఎక్కడ ఉంటుందో, ఎలా ఉంటుందో, ఏ పరిస్థితుల్లో ఉంటుందో తెలియకుండా వెంబడించినటువంటి మొట్టమొదటి మనుషుడు అబ్రహాము గారు.
అబ్రహాం గారి జీవితంలో ఆ ఉన్నతమైనటువంటి అనుభవము ఈ రోజున మనకి కలగాలని దేవుడు మన పట్ల ఆశ కలిగి ఈ మాటను తెలియజేస్తున్నాడు. అందుకని చూడండి, మన యొక్క విశ్వాస ప్రయాణం ఎక్కడికి అంటే మన దేని దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులైనటువంటి పట్టణం కొరకు మన యొక్క ప్రయాణాన్ని మనం ప్రారంభిస్తున్నాం. అయితే ఈ ప్రయాణ ప్రారంభములో మన యొక్క వ్యక్తిగత జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతుంటాయి, అనేక మైలురాళ్ళు మనకు ఎదురవుతుంటాయి, అనేక పోరాటాలు మనకు ఎదురవుతుంటాయి. ఈ విశ్వాసపు ప్రయాణ పోరాటములలో మనం ఎక్కడైనా కూడా ఏదైనా కూడా ఓర్పుతో, నేర్పుతో, జ్ఞానంగా ఎదుర్కొని చాకచక్యంగా తప్పించుకొని దేవుని మీద మన భారం వేసి మన యొక్క విశ్వాస జీవితాన్ని మనం ముందుకు కొనసాగించుకోగలిగినట్లయితే, అబ్రహాము ఎలాగైతే పరదేశ పట్టణానికి పునాదులైనటువంటి పట్టణానికి వారసులయ్యాడో ఆ రీతిగా మనం కూడా వారసులం అవ్వగలము అనేటువంటి విషయంలో ఏమాత్రము సందేహము లేదు అని ధైర్యంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే అపోస్తులైన పౌలు గారు అదే హెబ్రీయులకు రాసిన పత్రికలో చూడండి, పదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం నుండి ముప్పై ఐదో ముప్పై ఐదో వచనం నుండి ఒక చక్కటి మాట నేను చదువుతాను చూడండి. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవునికి దేవుని చిత్తము నెరవేర్చిన వారై వాగ్దానం పొందు నిమిత్తము మీకు ఓర్పు అవసరమై ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఇక కాలము కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయకవచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని ఎడల నా యందు ఆత్మకు సంతోషం ఉండదు, అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు. అయితే మనం నశించుటకు వెనుక తీయవారము కాము గనుక గాని ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము కలిగినటువంటి వారమై ఉన్నాము అనేటువంటి మాట తెలియజేస్తున్నాడు. అంటే ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, మనము మనకు కలిగినటువంటి ధైర్యాన్ని మనం వదిలిపెట్టకుండా మనకు కలిగినటువంటి ప్రతిఫలం కొరకు మనము ఈ యొక్క విశ్వాస జీవితాన్ని ప్రారంభించాం. ఏమిటి మన యొక్క విశ్వాస జీవితం అంటే, నమ్మి బాప్తీసం పొందినటువంటి వాడు రక్షణ పొందుతాడు, నమ్మని వానికి శిక్ష అని. మనం యొక్క రక్షణార్థమైనటువంటి మారు మనసును పొంది పరలోక పట్టణం కొరకు మన యొక్క రక్షణ ఈ యొక్క రక్షణ కార్యాన్ని మనం చెబునాం కదా. అయితే ఆ పరలోక పట్టణాన్ని మనం పొందుకునేంత దిశగా మన జీవితాన్ని మనం నడిపించుకోవాలి. ఆ పరలోక పట్టణము మనం పొందుకునేటట్లుగా మన జీవితాన్ని మనం నడిపించుకొని, మనం ఎలాగైతే అబ్రహాం విశ్వాస మూలంగా బ్రతుకుతూ వచ్చాడో అదే రీతిగా మనం విశ్వాస మూలంగా బ్రతుకుతూ దేవుని ఎడల వాంఛగలిగినటువంటి వారమై, వాస్తవానికి ఈ దినం మనం కూడా ఆ పరలోక పట్టణం ఎలా ఉంటుందో మనకి తెలియదు, ఏ పరిస్థితులు ఉంటుందో తెలియదు, ఎలా ఉంటుందో చూడలేదు. మనము కూడా ఒకవేళ అక్కడికి వెళ్ళి వచ్చినటువంటి వారు ఎవరైనా ఉన్నారా, మనకు తెలియజెప్పగలిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఎవరూ లేరు. కానీ మనం ఏ విశ్వాసంతో ఆధారపడి యేసు ప్రభువుని వెంబడిస్తున్నామంటే మనల్ని పిలిచినటువంటి మన దేవుడు నమ్మదగిన వాడు గనుక దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో ఆ పరలోక పట్టణం కొరకు మనము దేవుని ఎడల వాంఛగలిగినటువంటి వారమై మనం యొక్క పోరాటంలో మనం ప్రయాణం చేస్తున్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పోరాటంలో ఎన్నో ఆటుపోట్లు మనకు ఎదురవుతుంటాయి, ఎన్నో నిందలు అవమానాలు ఎదురవుతుంటాయి, ఎన్నో సమస్యలు ఎదురవుతుంటాయి.
అయితే ఏ సమస్యలు ఎదురైనా, ఏ పోరాటాలు ఎదురైనా మనల్ని పిలిచినటువంటి దేవుడు నమ్మదగిన వాడు కనుక అబ్రహాముని ఎలాగైతే ఆ పునాదులైనటువంటి పట్టణంలో చేర్చిపెట్టి బలా నమ్మకమైన మంచి దాసుడని తండ్రి కుడిపార్శ్వమును అబ్రహాముకి ఇచ్చి ఉన్నాడో, ఆ రీతిగా మనల్ని కూడా కుడిపార్శ్వమును కూర్చుని పెట్టుకునేటట్లుగా ఒక గొప్ప ఆధిక్యతను మనకు ఇస్తున్నాడు. అయితే ఈ పోరాటములో మనకి వ్యక్తిగత జీవితంలో మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఎలా ప్రయాణిస్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది కూడా మనకి ఆలోచన చేసుకుంటూ మనం ముందడుగు వేయాలనేది ఈ యొక్క వాక్యం యొక్క ఆంతర్యం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున అబ్రహాముని పిలిచిన దేవుడు నిన్ను నన్ను మనలందరినీ కూడా పిలిచినాడు కనుక ఈ పోరాటములో, ఈ ప్రయాణములో మన జీవితాన్ని ఎక్కడా కూడా వెనకడుగు వేసేయకుండా ఉండేటట్లుగా దేవుడు నీకు నాకు కృపను అనుగ్రహించను గాక. చూడండి, వెనకడుగు వేసినటువంటి లోతు, లోతు భార్య, లోతు పిల్లలు, కుటుంబం ఏ విధంగా శాపగ్రస్తం అయిపోయారో మనకందరికి బాగా పరిచయమే. అయితే మన పిలువబడినటువంటి ఈ పిలుపులో మనం ఎప్పటికి కూడా వెనకడుగు వేసినటువంటి వారంగా ఉండకుండా, వెనక్కు తిరిగి పూర్వం మన యొక్క పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకోకుండా, మన యొక్క స్వదేశాన్ని, మన యొక్క వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి పా పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకోకుండా మన ముందున్నటువంటి జీవితం కొరకు మనం వేగిరపడినటువంటి వారమై, మన ముందున్నటువంటి యొక్క పునాదులైనటువంటి పట్టణం కొరకు మనం వేగిరమే సిద్ధపడుతూ దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారులయ్యేటట్లుగా దేవుడు మన జీవితాన్ని నిలబెట్టును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ నా జీవితాల్లో అబ్రహాము పొందినటువంటి ఆ యొక్క ప్రయాసకు తగినటువంటి ప్రతిఫలం అబ్రహాం పొంది అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని అనేకులకు మాదిరికరంగా ఏ రీతిగా నడిపించబడుతూ వచ్చాడో, ఈ రోజున మన జీవితాలు కూడా అటువంటి మాదిరికరమైనటువంటి అనుభవాలు మనం నడిపించబడుతూ దేవుని నా మహిమార్థమై జీవించాలనేది నా ఆశ. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీ నా మన జీవితాల్లో అటువంటి కృపను పొందుకొని దేవుని రాజ్యం కొరకు, రాకడ కొరకు మనం సిద్ధపడదాం. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభా, స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి, ఉదయకాలం మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి స్తోత్రాలు. దయగల దేవా, మీ ప్రణాళికలో మమ్మల్ని నడిపించే దేవుడు అయినావు. నీ కృప ద్వారా మమ్మల్ని ఈ దినమంతా ప్రభా, అబ్రహాము పిలువబడినప్పుడు దేనికి శిల్పి నిర్మాణకుడైనాడో ఆ పునాదులు కలిగినటువంటి పట్టణం కొరకు విశ్వాసం ద్వారా వెంబడించాడో, మేము కూడా అదే విశ్వాసంతో ప్రభా ఈనాడు బాప్తీసం పొంది నీ కొరకు సిద్ధపాటుతో మంచి మనసు కలిగినటువంటి వారమై నీ కొరకు జీవిస్తుండగా తండ్రి, అటువంటి ఉన్నతమైనటువంటి పట్టణం మేము పొందుకునేంత పొందుకునేంత వరకు మీ కృప మాకు తోడేయించమని కోరుతున్నాం. ఏ పరిస్థితులు కూడా వెనుక తిరిగి చూడకుండా అయినా మా యొక్క విశ్వాస జీవితాన్ని భ్రష్టత్వం చేసుకోకుండా మీ కొరకు మేము సాక్షులకు బ్రతకడం మాకు సహాయం దయచేయమని, మీ కరుణ వాత్సల్యతలు నిరంతరం మాకు తోడించి మమ్మల్ని నడిపించమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ తండ్రి, మీ ఉన్నతమైనటువంటి కృప ద్వారా మేము మా యొక్క పునాదులైనటువంటి పట్టణం కొరకు సమస్తం ఈ లోకమును పెంటతో సమానము ఎంచుకున్నటువంటి వారమై అయ్యా మరి మీ యొక్క నిత్యరాజ్యం పొందుకునే దిశగా మమ్మల్ని నడిపించమని మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
మంచిది ప్రియులరా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ మాటలు మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచయం ప్రోత్సహించండి. మరి మీ ప్రార్థన అవసరాలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఆ ఫోన్ నెంబర్లకి మీ ప్రార్థన అవసరాలు పంపగలరని సవినయంగా తెలియజేస్తూ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.